పని మనిషే కదా అని లైట్ తీసుకుంటే శాల్తీ గల్లంతే. ఎస్, బెజవాడ నడిబొడ్డున ఇదే జరిగింది. అమ్మకి సపర్యలు చేసేందుకు కేర్ టేకర్ని పెట్టాడో కొడుకు. ముచ్చటగా 3 రోజులు పనిచేసిందో ఏమో, కట్ చేస్తే ఆ ఇంట్లో శవం లేచింది. నో డౌట్ చంపింది పని మనిషే. మరి ఎందుకు అలా చేసింది? నగలు నట్రా కోసమే మర్డర్ చేసిందా? వెనకాల ఎవరైనా ఉండి క్రైమ్ కథని నడిపించారా?
రిటైర్డ్ ఉద్యోగి మర్డర్, చంపింది కేర్ టేకర్. మనీ కోసమా, మరింకేదైనా రీజనా? అర్ధరాత్రి అసలేం జరిగింది? విజయవాడ ఎన్టీఆర్ కాలనీలో ఇదే నివాసంలో ఉంటున్నాడు బొద్దులూరి వెంకట రామారావు. ఆర్అండ్బి ఇంజనీర్గా ఈ మధ్య పదవి విరమణ చేశాడు. అయితే రామారావు తల్లి సరస్వతి బాగోగులు చూసుకునేందుకు ఓ పని మనిషి కావాలని వెతికారు. ఈ క్రమంలోనే 3 రోజుల క్రితం అనూష అనే మహిళను సంప్రదించారు. జీతం వగేరా మాట్లాడుకుని పనిలో పెట్టుకున్నారు. ఇక ఇదే ఇంట్లో రామారావు సరస్వతితో పాటు ఉంటోంది అనూష. శుక్రవారం అర్ధరాత్రి 1 గంట సమయంలో సరస్వతికి మెలకువ వచ్చింది. రామారావు గదిలో లైట్ల వెలుతురు కనిపించడంతో అనుమానంతో వెళ్లి చూడగా రామారావు అపస్మారక స్థితిలో కనిపించాడు. మంచం మీద కారం పొడి చెల్లిన ఆనవాళ్లు ఉన్నాయి. గదిలో బీరువా పగలుగొట్టి ఉంది. అందులో ఉండాల్సిన బంగారం, డబ్బు, నగలు కనిపించడం లేదు. కట్ చేస్తే ఇంట్లో ఉండాల్సిన పని మనిషి అనూష కూడా గాయబైంది. ఇవన్నీ గమనించిన సరస్వతి పక్క ఫ్లాట్లో ఉండే వాళ్ళని పిలిచింది. ఇరుగు పొరుగు సాయంతో పోలీసులకు సమాచారం అందించారు. రాత్రి 10:30 గంటల సమయంలో రామారావు గదికి వెళ్లిన అనూష ముఖంపై దిండు పెట్టి హత్య చేసినట్టుగా బంధువులు అనుమానిస్తున్నారు. అయితే బెడ్పై కారం చల్లి ఇంట్లో నగలతో పరారైందన్నారు.
కొత్త అమ్మాయి కోసం అడుగుతుంటే ఎవరో రేపు ఏదో ఏజెన్సీ ద్వారా తీసుకొచ్చినట్టు పెట్టినట్టున్నారు, తెలిసింది మాకు. 3 రోజులు అయ్యింది అమ్మాయి వచ్చి. వస్తే వాళ్ళ మదర్ దగ్గరే పడుకోవాలని చెప్పి ఆయన చెప్తే 2 రోజులు వాళ్ళ మదర్ దగ్గరే పడుకుంది. రాత్రి మటుకి బయటికి వెళ్ళి పడుకుంటాను, నాకు గాలి వేయట్లేదు ఇక్కడ అందంట. అంటే సర్లే ఆయన వెళ్ళి ఆయన బెడ్రూమ్లో ఆయన పడుకున్నాడు. వాళ్ళ మదర్ దగ్గర నుంచి అమ్మాయి వచ్చి హాల్లో పడుకుంది. రాత్రి 10:30 11 టైంలో జరిగిందని. 70 years అయినా కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు ఆయన. దిండు పెట్టి అదిమేసి చంపేశారు. చంపేసి పైన కారం చల్లేశారు.
వెనక తలుపు ఓపెన్ చేసి ఉంటుంది. సరే ఎందుకు ఏంటి తలుపు వేయకుండా పడుకున్నాడు అబ్బాయి అని చెప్పేసి నా చనిపోయిన రామారావు గారి రూమ్లోకి వచ్చి చూస్తే ఆయనేమో మంచం మీద పడిపోయి ఉన్నాడు, లైట్ వెలుగుతూ ఉంది. సో తట్టి లేపితేనేమో కదలిక లేదు, ఒళ్ళంతా చల్లబడిపోయి ఉంది. సో ఆవిడ కంగారుతో వెంటనే ఆ పక్క సందులోకి వచ్చి పక్కింటి వాళ్ళని అలర్ట్ చేయటం జరిగిందనమాట. వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చి వాళ్ళు వెంటనే వచ్చి లోపల చూస్తే ఆయన అన్కాన్షియస్లో ఉన్నాడు, చనిపోయాడని తెలియదు వాళ్ళకి.
అయితే స్పాట్కు చేరుకున్న మాచవరం పోలీసులు ఆధారాలు సేకరించారు. అయితే పని మనిషే చంపినట్టు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. తల్లి బాగోగుల కోసం పని మనిషిని తీసుకొస్తే ఆమె హత్యకు తెగబడడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే అనూషకి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
కేర్ టేకర్గా కొద్ది రోజుల క్రితమే ఆమె నియమించుకున్నటువంటి నేపథ్యంలో తన తల్లికి సహాయంగా ఉంటుందని తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆమె దారుణంగా హత్య చేసినట్టుగా ఇటు పోలీసులు, కుటుంబ సభ్యులు గుర్తించారు.
రామారావును చంపింది అనూష మాత్రమేనా? ఆమెకు ఎవరెవరు సహకరించారో, ఇంట్లో ఏమేం ఎక్కడెక్కడ ఉన్నాయో 3 రోజుల్లోనే గ్రహించేసిందా? లేదంటే దోపిడీ ప్లాన్లో భాగంగానే పని మనిషిగా చేరిందా? గతంలో పని మనిషికి అనూషకి ఏమైనా సంబంధం ఉందా? అంతా కలిసి హత్యలో భాగమయ్యారా? పోలీసులు ఇలా అన్ని కోణాల్లో ఆరా తీస్తున్నారు. రామారావు హత్య స్థానికంగా విషాదం నింపింది. రిటైర్డ్ జీవితాన్ని హ్యాపీగా గడుపుతున్నారని, అంతలోనే ఇలా జరగడం దారుణమన్నారు స్థానికులు. తల్లిని బాగా చూసుకోవాలని పని మనిషిని మాట్లాడితే ఆమె చేతిలో రామారావు హతమవ్వడాన్ని బంధువులు జీర్ణించుకోలేకపోతున్నారు.